Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హైదరాబాద్లో ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో జరిగిన అగ్ని ప్రమాదం కలకలం రేపింది. SR Nagar మెట్రో స్టేషన్ సమీపంలోని ఉమేష్ చంద్ర స్టాచ్యూ వద్ద ఈ ఘటన జరిగింది. హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వెళ్తున్న శ్రీ సాయి బాలాజీ ట్రావెల్స్ బస్సులో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. విజువల్స్లో కూడా మీరు చూస్తున్నారు, మంటలు ఒక్కసారిగా ఎగసిపడ్డాయి. బస్సు భగభగా మండుతున్నటువంటి దృశ్యాలు చుట్టుపక్కల వారిని తీవ్ర భయాందోళనకు గురి చేశాయి. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి. శ్రీ సాయి బాలాజీ ట్రావెల్స్కు సంబంధించినటువంటి బస్సు ఎస్ఆర్ నగర్లో, హైదరాబాద్లో మెయిన్ చౌరస్తా ఉమేష్ చంద్ర స్టాచ్యూ దగ్గర ఎస్ఆర్ నగర్లో ఆ బస్సు షార్ట్ సర్క్యూట్ గురై ఒక్కసారిగా అగ్నికి ఆహుతవుతుంది. అక్కడ చుట్టుపక్కల వారిని ఒక్కసారిగా భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి. అట్నుంచి పోయేవాళ్ళు ఇట్నుంచి పోయేవాళ్ళు అందరూ కూడా ఆగి నిలబడి ఆ బస్సు అలా తగలబడుతోంది. ఏదో అక్కడ అంబులెన్స్లకు ఫోన్ చేయడం కావచ్చు, అక్కడ ఫైర్ ఇంజిన్స్కి ఫోన్ చేయడం కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. హుటాహుటిన డ్రైవర్ అప్రమత్తం అయ్యాడు. వెంటనే ప్రయాణికులను దించిన పరిస్థితి ఉంది. ప్రయాణికులను అప్రమత్తం చేసి వెంటనే దిగిపోండి, మీరెవ్వరూ కూడా లోపల ఉండొద్దు, మంటలు వస్తూ ఉన్నాయి అని చెప్పి డ్రైవర్ అప్రమత్తమై అందులో ఉన్న ప్రయాణికులు అందరికీ హుటాహుటిన కిందకు దించేశాడు. ఒక్కసారిగా ఆ పొగలు అలుముకున్నటువంటి ఆ బస్సు ఒక్కసారిగా దగ్ధమైపోయింది. ఒక్కసారిగా పెద్ద ఎత్తున చిన్న మంట కాస్త పెద్ద మంట అయ్యి ముందు భాగం మొత్తం కూడా తగలబడిపోయింది. ఆ సమయంలో ఇంజిన్ని స్టార్ట్ చేసేందుకు డ్రైవర్ ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలోనే ముందుగా బస్సు ఆగిపోయింది, ముందు కదలట్లేదు. కదలనటువంటి పక్షంలో ఇంజిన్ని స్టార్ట్ చేసి ఇంకా గట్టిగా స్టార్ట్ చేసి ఇంజిన్ని ఆ బస్సును ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం అనుకున్నాడు. అదే సమయంలో పొగలు రావటం స్టార్ట్ అయిపోయింది. ఆ పొగల్లో నుంచి చిన్న మంట బయటకు వచ్చింది. వెంటనే పరిస్థితి అర్థమైపోయింది. ఆ డ్రైవర్ గమనించేశాడు. తర్వాత ఏం జరగబోతుందో అతనికి అర్థమైపోయింది. వెంటనే అందులో ఉన్న ప్రయాణికులు మొత్తాన్ని కూడా కిందకు దించేశాడు. ఇప్పుడు దసరా సెలవులు కాబట్టి ఊళ్ళకి చాలామంది ప్రయాణం కడతా ఉన్నారు. ఇది హైదరాబాద్ నుంచి రాజమండ్రి పోతున్నటువంటి శ్రీ సాయి బాలాజీకి సంబంధించినటువంటి బస్సు, ఆ ట్రావెల్కి సంబంధించిన బస్సు. చాలామంది ప్రయాణికులు ఉన్నారు. ఇది పరిస్థితిని గమనించిన డ్రైవర్ వెంటనే అందరూ దిగిపోండి, లేట్ చేయొద్దు, చాలా ఫాస్ట్గా దిగిపోండి అని చెప్పి ఆ డ్రైవర్ చెప్పడంతో ఏమైందో అసలు వాళ్ళకి షాక్కి గురైపోయారు. తమ లగేజీలు అన్నీ కూడా అందులో అట్లాగే పెట్టేసి పొగలు రావడం గమనించారు ప్రయాణికులు కూడా. వెంటనే దిగిపోయారు. వెంటనే దిగిపోవడంతో క్షణాల్లోనే ఆ చిన్న మంట కాస్త పెద్ద మంట అయి ముందు భాగం మొత్తం కూడా తగలబడిపోతున్నటువంటి దృశ్యం మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ప్రయాణికులందరినీ కూడా ఆ డ్రైవర్ దించేశాడు. ఈ చర్య వల్ల బస్సులో ప్రయాణిస్తున్న వాళ్ళంతా కూడా క్షేమంగా బయటపడ్డారు, ప్రాణాలతో బయటపడ్డారు. అది కొద్దిగా దక్కినటువంటి అదృష్టం.
అగ్ని ప్రమాదానికి గల కారణాల మీద పోలీసులు ప్రాథమిక నిర్ధారణకైతే వచ్చారు. సెల్ఫ్ మోటార్కి బ్యాటరీకి కనెక్ట్ చేసినటువంటి వైర్లలో షార్ట్ సర్క్యూట్ జరిగినట్టుగా సమాచారం వస్తోంది. ముఖ్యంగా ఆ వైర్లలో జరిగినటువంటి రాపిడి వల్ల, ఇంజిన్ స్టార్ట్ చేసే క్రమంలో వచ్చినటువంటి ఆ రాపిడి వల్ల షార్ట్ సర్క్యూట్కి గురై పూర్తిగా బస్సు తగలబడిపోయింది అని అధికారులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. అగ్ని ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే లా అండ్ ఆర్డర్ పోలీసులు, ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. అగ్నిమాపక సిబ్బంది 2 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పడంతో మరింత నష్టం తప్పిందని చెప్పాలి. అయితే ప్రయాణికులు సేఫ్గా ఉన్నప్పటికీ వారి లగేజీ కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, కొన్ని సెల్ ఫోన్లు కావచ్చు, విలువైన వస్తువులు కావచ్చు అగ్నికి ఆహుతైనటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా అగ్నికి దగ్ధమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక చిన్న మంటగా రావడంతోనే అలర్ట్ అయిపోయి ప్రయాణికులందరినీ కిందకు దించేశాడు కదా. వాళ్ళు తమ లగేజీలతో ఏం బయటికి రాలేదు. వాళ్ళు కట్టు బట్టలతో ఎట్లయితే సీట్లో కూర్చున్నారో అట్లాగే వెంటనే హుటాహుటిన కిందకి దించేశారు. ఎందుకంటే టైం లేదు. ఒక్కసారిగా పెద్దగా మంట అయిపోయింది అనుకోండి, దిగేటప్పుడు ఆ మెయిన్ ద్వారం దగ్గర మంటలు అంటుకున్నాయి అనుకోండి, దిగటానికి కూడా అవకాశం ఉండదు. సో కాబట్టి హుటాహుటిన వాళ్ళందరూ కిందకి దిగేసరికి మంటలు ఒక్కసారిగా పెద్దగా అయిపోయినాయి. ముందు భాగం మొత్తం కూడా తగలబడిపోయింది. అందులో ఉన్న లగేజీ, విలువైన వస్తువులు, ల్యాప్టాప్లు, తమ వస్తువులన్నీ కూడా కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అగ్నికి ఆహుతై పూర్తిగా దగ్ధమైన పరిస్థితి ఉంది. సో ఆ ప్రయాణికులందరూ చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము ప్రాణాలతో బయటపడ్డాం, అంతవరకు కొంత మాకు అదృష్టం ఉందని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ మా విలువైన వస్తువులు, మాకు సంబంధించినటువంటి ఆ ల్యాప్టాప్లు కావచ్చు, బట్టలు కావచ్చు, బ్యాగులు కావచ్చు, బ్యాగులో పెట్టుకున్న కొన్ని ఐటమ్స్ కావచ్చు, అన్నీ కూడా కాలిపోయినాయి. మాకు ఎంతో కొంత ఆర్థిక సాయం చేయండి, ఆ ట్రావెల్స్ సంబంధించి వాళ్ళు ఇస్తారా లేకపోతే ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు కొంత ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ తర్వాత వెంటనే అక్కడికి పోలీసులు చేరుకుని ఫైర్ సిబ్బంది వచ్చి పరిస్థితిని కొంతగా బెటర్ చేశారు. మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. కేసు అయితే నమోదు చేసుకున్నారు. ఇంకా దానికి సంబంధించిన దర్యాప్తు జరుగుతుంది. ఎవరెవరికి ఎలాంటి వస్తువులు పూర్తిగా కోల్పోయారో కూడా నోట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారిగా రాత్రి సమయంలో హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్తున్న క్రమంలో SR Nagar దగ్గర అనుకోకుండా ఒక్కసారిగా షాకింగ్ ఘటన ఇది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక్కసారిగా భయభ్రాంతులు గురయ్యారు. ఎందుకంటే మెట్రోకు అత్యంత సమీపంలో జరిగినటువంటి ఘటన. ఇంకా ఎగసిపడుతున్నటువంటి సమయంలో, ఆ మంటలు ఎగసిపడుతున్నటువంటి క్రమంలో ఇంకా దేనికైనా అంటుకుంటాయా, అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి వెహికల్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా భయంగానే ముందుకు తమ వెహికల్స్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. లేదంటే మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది కదా. అందుకే ఒక పక్క నుంచి అక్కడ ఉన్న ట్రాఫిక్ పోలీసులు మిగతా వెహికల్స్ని కూడా పంపిస్తున్న పరిస్థితి ఉంది. ప్రయాణికులందరూ కూడా అందులో ఉన్న వాళ్ళు దిగేశారు. బస్సు తగలబడుతుంటే మా వస్తువులు అందులోనే ఉండిపోయాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఆవేదనతో మాట్లాడుతున్నారు. అధికారులు న్యాయం చేస్తామని వాళ్ళకు ఒక భరోసా కూడా ఇచ్చినట్టుగా సమాచారం వస్తుంది. రాత్రి జరిగినటువంటి ఈ ఘటనతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిన పరిస్థితి ఉంది.